ఒకటవ ప్రశ్న, జెఫన్యా తండ్రి పేరు ఏమిటి? Option A Amariah, option B Cushi, option C Gedaliah, option D Amos. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి కూషి. రెండవ ప్రశ్న, జెఫన్యా అనగా అర్థం ఏమిటి? ఆప్షన్ ఏ యెహోవా సహాయకుడు, ఆప్షన్ బి యెహోవా ప్రియుడు, ఆప్షన్ సి యెహోవా దాచిపెట్టినవాడు, ఆప్షన్ డి యెహోవా సేవకుడు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి యెహోవా దాచిపెట్టినవాడు. మూడవ ప్రశ్న, జెఫన్యా ఏ రాజుల వంశమునకు చెందినవాడు? ఆప్షన్ ఏ యూదా రాజుల, ఆప్షన్ బి ఇశ్రాయేలు రాజుల, ఆప్షన్ సి ఎదోము రాజుల, ఆప్షన్ డి తూరు రాజుల. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ యూదా రాజుల. నాలుగవ ప్రశ్న, అమర్యా తండ్రి పేరు ఏమిటి? Option A Gedaliah, option B Hezekiah, option C Amos, option D పైవేవి కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి హిజ్కియా. ఐదవ ప్రశ్న, కూషి అను పేరునకు అర్థం ఏమిటి? ఆప్షన్ ఏ బెదురువాడు, ఆప్షన్ బి పిలిచినవాడు, ఆప్షన్ సి ఆశీర్వదించినవాడు, ఆప్షన్ డి దున్నువాడు. Your time starts now.
సరైన సమాధానం ఆప్షన్ డి దున్నువాడు. ఆరవ ప్రశ్న, జెఫన్యా ఎవరి సమకాలికుడు? ఆప్షన్ ఏ ఇర్మియా జకరియా, ఆప్షన్ బి యెషయా మీకా, ఆప్షన్ సి ఇర్మియా హోషేయా, ఆప్షన్ డి ఇర్మియా మీకా. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ డి ఇర్మియా మీకా. ఏడవ ప్రశ్న, ఉగ్రత దినమున యెహోవా దీపములు పట్టుకొని దేనిని పరిశోధించును? ఆప్షన్ ఏ ఎదోమును, ఆప్షన్ బి నినివేను, ఆప్షన్ సి షోమ్రోనును, ఆప్షన్ డి యెరూషలేమును. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ డి యెరూషలేమును. ఎనిమిదవ ప్రశ్న, దేవుని ఉగ్రత దినమందు దేని చేత భూమి ఎంతయు దహించబడును? ఆప్షన్ ఏ రోషాగ్ని, ఆప్షన్ బి కోపాగ్ని, ఆప్షన్ సి దహించు అగ్ని, ఆప్షన్ డి పైవేవీ కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ రోషాగ్ని. తొమ్మిదవ ప్రశ్న, జెఫన్యా గ్రంథములో ప్రభువు దినము అని ఎన్నిసార్లు వ్రాయబడింది? ఆప్షన్ ఏ మూడు సార్లు, ఆప్షన్ బి పన్నెండు సార్లు, ఆప్షన్ సి ఏడు సార్లు, ఆప్షన్ డి ఐదు సార్లు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి ఏడు సార్లు. పదవ ప్రశ్న, జెఫన్యా గ్రంథములో ఎన్ని అధ్యాయాలు కలవు? ఆప్షన్ ఏ ఐదు అధ్యాయములు, ఆప్షన్ బి మూడు అధ్యాయములు, ఆప్షన్ సి రెండు అధ్యాయములు, ఆప్షన్ డి ఏడు అధ్యాయములు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి మూడు అధ్యాయములు.